Hello Dhatri creations, మనము ఈవేళ చందవ చేపతో చక్కటి పులుసు తయారీ చేసుకుందామండి. ఈ చేప అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. శ్రీకాకుళం జిల్లాలో చాలా ఫేమస్ అండి ఈ చేప అనేది. టేస్ట్కి టేస్టు, ఆ ముక్క కూడా చక్కగా ఒక మనకి ఒక నోట్లో వేసుకుని వెంటనే కరిగిపోయినట్టుగా ఉంటుందండి ఈ చేప అనేది. అలాగా మనం వండుకునే పద్ధతిలో కూడాను ఈ చేప ఎలాగ వండుకున్నా అంతే టేస్ట్గా ఉంటుందండి. మనము ఈ చేపకి చక్కగా వాష్ చేసుకొని అవన్నీ కోసుకొని మనం నిలువుగా కోసుకొని చూడండి, ఆ పీస్ అనేది ఎంత చక్కగా కోసానో అంత సైజు కోసుకొని దాంట్లోన ఉప్పు, పసుపు, కారము, కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడరు వేసుకొని మనము చక్కగా కలుపుకోవాలండి. నేను సాల్ట్ అనేది దీంట్లోన ఒక్క స్పూనే వేసానండి ఈ చేపకు తగ్గట్టు. ఎందుకంటే మనం పులుసు పెడుతున్నాం కదా అనేసి ఉప్పు ఎక్కువ వేయకూడదండి. ఎందుకంటే ఈ చేపకి బేగి ఉప్పు అనేది పట్టేస్తుంది అనమాట. మనము ఈ మ్యాగ్నెట్కి ఎంత సరిపోతే అంతే వేసుకొని చక్కగా కుదించినట్టుగా అలా కలుపుకొని మళ్ళీ చేత్తోని కలుపుకోవాలండి. చక్కగా ఆ ముక్కకు ముక్క పట్టినట్టుగా కొద్దిగా చూడండి, ముళ్ళులు గట్ట ఏటి మన చేతికి ఇది అవ్వకుండా నీటుగా కలుపుకోవాలండి. మనకి పులుసుకి కాబట్టి కొద్దిగా కారం ఎక్కువే పడుతుందండి. నేను స్పూన్న్నర వేసాను, పసుపు ఒక స్పూన్ వేసాను. గరం మసాలా అనేది ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా అయితే చాలు. ఒక స్పూన్ అర స్పూన్ అయితే వేసుకుంటే చాలు. చేపల పులుసు కదా, అంతగా పట్టదు దీనికి. మనం కొద్దిగా ఆ ఫ్లేవర్ అనేది దానికి కొద్దిగా చేపకు పడితే మనకి నీస్తు వాసన అనేది రాదండి, అందుకు వేస్తామన్నమాట. అవి చూడండి ఎలాగ పట్టినట్టుగా మనము ముక్కకు ముక్క కలుపుకోవాలి. ఎర్రగా చక్కగా చూడండి, చూస్తేనే తినేసినట్టుగా అనిపిస్తుంది కదండి, అంత దీనికి ఉందన్నమాట. అలాగ కలుపుకొని మనం ఓ పక్కన ఉంచుకోవాలండి. ఈ చేప అనేది మాకు ఎక్కువ దొరుకుతాయండి, సజ్జ చేపలు దొరుకుతాయి. మనం తెల్లవారింటికి వెళ్ళాలి కానీ చక్కగా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ మనకి మనం చింతపండు కూడాను ఒక పావు కిలో సగం చింతపండు ఈ చేపకు పడుతుంది పులుసుకి. మనం అది చక్కగా కడుక్కొని దాంట్లోన నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. మనకి పులుసుకి కావలసినవి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పెద్ద సైజు రెండు టమాటా పళ్ళు పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఈ లోపట మనము ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కించాలండి. అది హీట్ అయిన తర్వాత మనము అల్లం తురుము, తర్వాత తెల్లుల్లి తురుము వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఎక్కువే కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మన ఒంటికి కూడా చాలా మంచిది. మే కొంతమంది అవి తీసి తింటుంటారు, కానీ మేము మాత్రం తీసి తినమండి, కరివేపాకుతోనే తినేస్తుంటాం.
అవి వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు కూడా నేను పావు కిలో సగం ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు తరుగులాగా కోసుకున్నానండి. అవి వేసుకొని చక్కగా నూనె పైకి తేలినంత వరకు వేగించుకోవాలండి. మనకి నూనె పైకి తేలాలి, అవి చక్కగా కుక్ అవ్వాలంటే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే మనకి అవి చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. చూడండి, నేను మ్యాగ్నెట్లో ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. అంటే మనం పులుసు కాబట్టి జడాల్సిన పని లేదు, వేసుకుంటే మనకు అక్కడ కరెక్ట్ కొద్దిగా చాలనట్టుగా అయితే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు, కానీ ఒక్కసారి మాత్రం వేయకూడదు. అలాగా ఇవి వేగిన తర్వాత మనము టమాటా పేస్టు చేసుకున్నాం కదండి, ఆ టమాటా పేస్ట్ కూడాను ఎక్కువ నేను వేయలేదు, రెండే రెండు పళ్ళుతోనే టమాటా పేస్ట్ చేశానన్నమాట. ఇవి వేగిన వెంటనే ఆయిల్ పైకి తేలింది చూడండి, ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే మనకి అది ఈ చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ టమాటా వేస్తే చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుందండి, కలర్ వస్తుంది అనమాట టమాటా వేస్తే. చూడండి, అదంతా కలిసిన తర్వాత ఆయిల్ కొద్దిగా పైకి తేలినంత వరకు వేగించుకోవాలి. ఆ టమాటా పచ్చి వాసన పోతే సరిపోద్ది. ఈ లోపట మనము ఈ చేపలు మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, అవి తీసుకొని మనము ఆ చేప అనేది దాంట్లోన వేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని అలాగా పరిచినట్టుగా ఒకటికొకటి అంటుకోకుండా చక్కగా నీట్గా వేసుకుంటే మనకి కలిపినప్పుడు బాగా అవి విరగకంట నీట్గా వస్తాయండి. పెద్ద సైజు కాబట్టి అంత బేగ విరగవు, కానీ చెప్పలేము. ఇలాగెలా కలిపినప్పుడు దాని తాలూకు ముక్కలన్నీ ఎక్కిపోతే అందంగా ఉండదన్నమాట. అందంకి అందం ఉండాలి, టేస్ట్కి టేస్ట్ ఉండాలి. అప్పుడు ఆ చేపల పులుసు చూడగానే మనకి తినాలనిపించినట్టుగా ఉంటుంది అనమాట. వేసిన వెంటనే గరిటతోని అట్లకాడతోని కలిపి కంట మనము అటు ఇటు పట్టుకొని కుదించినట్టుగా అలా కలుపుకుంటే ముక్క అనేది రేక్కంటుంటుందండి. ఇవి కొద్ది పెద్ద సైజు ముక్కలు కాబట్టి మనము స్మూత్గా ఒకటికొకటి అం తగలకంట మనము తిప్పుకోవచ్చు. చూడండి, అలాగా ఒకటికొకటి తగలకంట తిప్పుకొని మనము అన్నీ తిరగళ్ళు వేసుకోవాలి. అలాగా వేసుకొని సిమ్లోనే పెట్టాలండి. సిమ్లోనే పెడితే ఆ చేప ముక్క అనేది స్మూత్గా వేగుతుంది అనమాట. ఇది ఈ చేప అనేది కేజీ ఉందండి. కేజీ ఉంది కాబట్టి కొద్ది పెద్ద సైజు ముదర చేప అని లెక్క వస్తుంది అనమాట. అప్పుడు మనకి ఈ చేప ఎంత బాగా వేగితేనే మనకి అంత స్మూత్గా వస్తుంది. లేదంటే వేగకపోతే మాత్రం పులుసు వేగకంట చింతపండు పులుసు వేసామంటే మాత్రం అది అనేది మనకి లబ్బర్ లాగా సాగుతుంది అనమాట. మనకి చేప ఎంత బాగా నూనెలోను వేగితే అంత బాగా అనేది ఆ పులుసు అనేది ఆ చేప అనేది కుక్ అవుద్ది అనమాట మనకి. చూడండి, అలా ఆయిల్ పైకి తేలినంత వరకు మనం అలాగ వేగించుకోవాలి, సిమ్లోనే వేగించుకోవాలి. కలిపినప్పుడు కూడా చూసుకొని అది తిరగలేసుకొని ఉంటుండాలి, లేకపోతే అడుగు పట్టేసి మాడు వాసన వచ్చేస్తుంది.
చేప వేగుతున్నప్పుడు మూత పెట్టడం గట్టా ఏటి చేయాల్సిన అవసరం లేదండి, మూత పెట్టాల్సిన అవసరం లేదు. అలాగ సిమ్లోన అదా అలా వేగుకొని వస్తే చాలు. ఈ లోపల మనం చింతపండు నానపెట్టుకున్నాం కదండి, అది చక్కగా పిసికేసి దాని తాలూకా జ్యూస్ అంతా తీయాలండి. కిందకి మనము వడప వడపోసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను జాలీ పెట్టుకొని అలా వడబోసుకున్నాను. ఎందుకంటే పులుసు అనేది నీట్గా ఏ చింతపండు పిప్పు గట్టా తగలకంట నీట్గా ఇలా వడబోసుకున్నామంటే మనకి చేపల పులుసు అలాగా ఉల్లిపాయ ముక్కలతో ఆ చేపల పులుసు అనేది సూపర్గా ఉంటుందండి. చూడండి, అలా వేసుకోవాలి. తేటది వేసుకొని ఆ అడుగుదనేది ఉంచేసి మనము ఎక్కువ చింతపండు పులుసు వేసేయకూడదు, అదే చాలు. ఒక్కసారి పిసికిందే అది సరిపోద్ది ఆ చేపల పులుసుకి. చూడండి ఎంత చక్కగొచ్చిందో. ఈ పులుసు అంతా వేసిన తర్వాత ఒక్కసారి హైలో పెట్టాలండి. హైలో పెట్టేసి మరుగు రానివ్వాలి. మరుగు వచ్చిన తర్వాత మనం ఒక్కసారి టేస్ట్ చూసిన తర్వాత ఒక్క బెల్లపు ముక్క చిన్నది లిటిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని సిమ్లోని మళ్ళీ సిమ్లో పెట్టేసి మూత పెట్టాలండి. మూత అనేది ఆఫ్ ఇంత రవ్వ ఖాళీ అనేది ఉంచాలి. ఉంచితే మనకి ఆ ఆయిల్ అనేది చక్కగా పైకి తేలుతుందండి. మనం మధ్య మధ్యలోన చెకింగ్ చేసుకొని అది కలుపుకొని మనం మళ్ళీ మూత కొద్దిగా పెట్టేసి మళ్ళీ సిమ్లోనే అలాగ మగ్గనివ్వాలి. మనకి దగ్గర పడాలి. ముక్కకి ఆ పులుసు అనేది పడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత అందంగా వచ్చిందో ఈ చేపల పులుసు అనేది. మీకు మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.